అభిలాష్ వాసు మా ఫాదర్. నేను ఇంతకుముందు ఇంజనీర్, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేసిన ఇన్ఫోసిస్లో సిక్స్ ఇయర్స్. తర్వాత మేము జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ ఫైవ్లో గ్యాలరీ పెట్టినాం రీసెంట్గా త్రీ మంత్స్ బ్యాక్. సీతక్క గారు, నీలోఫర్ బాబురావు అంకుల్ వాళ్ళు, ఇంకా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి ఆ మా ఓపెనింగ్కి అటెండ్ అయ్యారు. అంతేకాదు, మా పెయింటింగ్స్ పిఎం నుంచి మొదలు పెడితే నార్మల్ పర్సన్ వరకు అందరి దగ్గర పెయింటింగ్స్ ఉంటాయి మాయి. మా ఫాదర్ ఒక విలేజ్ నుంచి ఆ, వెళ్ళి ఓదెల అనే గ్రామం నుంచి మంచిర్యాలకి షిఫ్ట్ అయ్యి చిన్న పెయింటింగ్ షెడ్ పెట్టుకుని ఇప్పుడు అక్కడ పెద్ద బిజినెస్ మంచిర్యాలలో నెంబర్ వన్ వాసు ఆర్ట్స్ గ్యాలరీ అంటే ఎవరైనా చెప్తారు, వాసు ఆర్ట్స్ అన్న వాసు ఆర్ట్ గ్యాలరీ అన్న మాదే. అక్కడ నుంచి ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యి, షిఫ్ట్ ఇన్ the sense అక్కడ ఇక్కడ అక్కడ బిజినెస్ ఉంది, ఇక్కడ బిజినెస్ ఉంది. తర్వాత గ్యాలరీ వాసు ఆర్ట్ గ్యాలరీ ఇంప్రూవ్ చేసుకుని మేము హైదరాబాద్లో గ్యాలరీ పెట్టినాం. ఇట్లనే ఇంకా టూ త్రీ బ్రాంచెస్ పెడదామని ప్లాన్లో ఉన్నాం. మా ఈ పెయింటింగ్స్ మీరు ఏ సెలబ్రిటీ దగ్గర చూసినా ఉంటాయండి. పిఎం దగ్గర కానీ, పొలిటికల్గా కానీ, మూవీ స్టార్స్లో కానీ, క్రికెటర్స్ కానీ, డాక్టర్స్ దగ్గర కానీ, ప్రతి సెలబ్రిటీస్ దగ్గర మా పెయింటింగ్స్ ఉంటాయి. ఓన్లీ సెలబ్రిటీస్ అని కాదు, నార్మల్ పర్సన్స్ కూడా వాళ్ళ అమ్మా నాన్న చేయించుకోవడం, కపుల్స్ చేయించుకోవడం, పిల్లలు చేయించుకోవడం, ప్రతి ఒక్కరి దగ్గర మా పెయింటింగ్ ఉంటుంది. మహేష్ బాబు దగ్గర కానీ, పివి సింధు గారి దగ్గర కానీ, ఆ, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కానీ, అన్ని ఆ, ఆఫీస్లో అన్నీ మేమే చేసినాం. పాత గవర్నమెంట్ బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా కేసీఆర్ గారు కూడా మాకే ఇచ్చారు. సో అట్లా అన్ని గవర్నమెంట్ ఆఫీస్లో కానీ, ప్రైవేట్ హాస్పిటల్స్లో కానీ అన్నిట్లో మాయే పెయింటింగ్స్ ఉన్నాయి. నా పేరు అభిలాష్ అండి. విజన్ అంటే ఇది, ఇప్పుడు నేను ఒక సిక్స్ ఇయర్స్ నేను ఇన్ఫోసిస్లో వర్క్ చేసిన. నేను కూడా మా ఫాదర్ లాగా మంచి బిజినెస్ మ్యాన్ కావాలని చెప్పి నేను అది రిజైన్ చేసి మళ్ళీ బిజినెస్లో మూవ్ అయిపోయినా. ఇదే కాదు, ఇంకా వేరే ఫీల్డ్స్ కూడా ఉన్నాయి మాకు. సో దాన్ని కూడా ఇంప్రూవ్ చేద్దాం అనుకుంటున్నాం. ప్రస్తుతానికి వాసు ఆర్ట్ గ్యాలరీ అయితే కొద్దిగా నెంబర్ వన్ ఉంది, మంచి ఆర్డర్స్ వస్తున్నాయని చెప్పి సో దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. తెలంగాణ తల్లి పెయింటింగ్ కూడా మేమే చేశామండి. ఇప్పుడు ఇనాగ్రేషన్ అప్పుడు స్టేజ్ మీద ఇచ్చిన అన్ని ఆ, తెలంగాణ తల్లి పెయింటింగ్స్, వివిఐపీస్కి, మినిస్టర్స్కి ఇచ్చిన అన్ని పెయింటింగ్స్ అన్నీ మాయే. ఇప్పుడు ఇంకా చేస్తున్నాం, వర్క్స్ చేస్తున్నాం. ఇంకా తెలంగాణ తల్లి కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళవి అన్నీ చేస్తున్నాం. నేను దాదాపు ఒక పిఎం మోడీ గారు ప్రెసిడెంట్ తప్ప దాదాపు అందరినీ కలిసామండి. నేను కానీ మా ఫాదర్ కానీ, ఎక్కడికి వెళ్ళినా మా ఫాదర్ నన్ను కూడా తీసుకెళ్తారు పెద్ద పెద్ద వాళ్ళని. ఆ, మా ఫాదర్ ఒక విలేజ్లో నార్మల్గా ఆ, ఆ విలేజ్ నుంచి ఆయన విజయవాడకి వెళ్ళి ఆర్ట్ నేర్చుకుని మళ్ళీ మంచిర్యాలకి వచ్చి అక్కడ చిన్న స్టోర్ పెట్టుకుని ఫస్ట్ ఓదెల నుంచి గోదావరిఖనికి వెళ్ళి గోదావరిఖనిలో స్టోర్ పెట్టుకుని దాని తర్వాత మంచిర్యాలకి మూవ్ అయ్యి అక్కడ paintings normal wall wall art నుంచి అన్ని క్యాన్వాస్ పెయింటింగ్ వరకు అన్ని బ్యానర్ రైటింగ్ అని అన్ని ఇవన్నీ చేసి ఒక మంచి ఓదెల నుంచి మంచిర్యాలకి వెళ్ళి మంచిర్యాల నుంచి హైదరాబాద్కి వచ్చినాం. ఇప్పుడు ఇంకా బ్రాంచ్లు స్ప్రెడ్ చేసుకుందాం అనుకుంటున్నాం. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఫైవ్లో the hive అని చెప్పి ఒక డ్రైవింగ్ టైప్ ఉంది, దాంట్లో ఒక స్టాల్ మాది ఉంది. Vasu art gallery, Aditya construction building ఆపోజిట్లో ఉంటుంది. సో పెయింటింగ్స్ అనేది మీకు ఏ రకంలో పెయింటింగ్స్ కావాలన్నా వాల్ పెయింటింగ్స్ కానీ, క్యాన్వాస్లో అబ్స్ట్రాక్ట్ కానీ, పోర్ట్రేట్ కానీ, దేవుళ్ళే కానీ, ఏ టైప్ కావాలంటే ఆ టైప్ కస్టమర్ ఇంట్రెస్ట్ బట్టి మేము వర్క్ చేసి ఇస్తామండి.